స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ బహుమానము నీ దేవుని యొద్దనే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. స్నేహితులారా, మన జీవితంలో మనము మంచివారముగా, నలుగురికి మేలుకరమైన వారంగా జీవిస్తూ ఉన్న తరుణంలో చూడండి, ఈరోజు వినబడేటటువంటి మాట ఏమిటంటే, మంచి చేస్తే ఎవరు గుర్తిస్తారండి, నీతి న్యాయంతో ఉంటే ఏం లాభం అండి, మనము మంచి చేయడం వలన ఈ ప్రపంచము చేతగాని వాళ్ళం అనుకుంటుందండి, మనము అనేక కష్టాలకి నష్టాలకి లోనవుతూ ఉన్నామండి, మంచివాడికే ఎక్కువ శ్రమలు, మంచివాడికే ఎక్కువ దుఃఖములు, మంచివాడికే ఎక్కువ నిందలు, మంచివాడి పైననే ఎన్నో దాడులు. ఇలాంటి తరుణంలో, ఇలాంటి సందర్భంలో అసలు మంచివాడిగా జీవించడం వలన ఎటువంటి ప్రయోజనము లేదు అని బాధపడేటటువంటి వారు ఎంతోమంది ఉండవచ్చు. ఈ తరుణంలో నిజమే స్నేహితులారా, వారు అంకిత భావంతో ఎన్నో శ్రమల మధ్య, కష్టముల మధ్య జీవిస్తూ ఈ సమాజమునకు మంచి చేయుచు ఉన్నప్పటికీ ఈ సమాజము లేక ప్రజలు వారి యొక్క మంచిని గుర్తించక అనేక ఇబ్బందులకు, హేళనలకు, నిందలకు వారిని గురి చేస్తూ ఉన్నటువంటి సందర్భం. చూడండి, వారు వారి యొక్క శ్రమకు, వారి యొక్క మంచితనానికి, వారి యొక్క త్యాగానికి, వారి యొక్క మంచికి సరైనటువంటి గుర్తింపును కానీ ప్రతిఫలాన్ని కానీ పొందక ఆ మంచికి బదులుగా ఇబ్బందులను, మంచికి బదులుగా శ్రమలను, అవమానములను ఈ లోకంలో అనుభవిస్తూ ఉన్నారు. మన పెద్దలు అందుకే అన్నారు కదండి, అన్నం పెట్టిన వాడికి సున్నం పెట్టడం అని. అంటే అన్నము పెట్టినటువంటి లేక మంచి క్రియలు జరిగించినటువంటి వ్యక్తికి అతన్ని సన్మానించడము, ప్రేమించడము, అతని మంచిని గుర్తించడము మానివేసి అతనికే అనేక రకాలుగా కష్టములను, నష్టములను కలుగజేస్తూ ఉన్న దినాలలో మనము ఉండినాం. చదవబడినటువంటి లేఖన భాగము మెస్సియాను గురించి తెలియజేస్తూ ఉన్నటువంటి లేఖన భాగం. మెస్సియా ఈ లోకానికి ఒక సహాయకుడుగా, విమోచకుడుగా మంచి మార్గములను, మంచి తలంపులను, నిత్య జీవానికి సంబంధించినటువంటి మార్గమును అందించడానికి ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. అయితే ఈ లోకము మెస్సియా మంచితనాన్ని కానీ, ప్రేమను కానీ, త్యాగమును కానీ గుర్తించడంలో, ఆయనను అంగీకరించడంలో వెనుకబడినటువంటి లోకంగా ఉండింది. ఆయన త్యాగాన్ని, మంచితనాన్ని గుర్తించడం అటుంచితే ఆయన ఎడల, అంటే మెస్సియా ఎడల, ప్రభులవారి ఎడల తృణీకారాన్ని, వ్యతిరేకతను ప్రదర్శించి ఆయనను హింసించిన లోకంగా, నిందలు మోపిన లోకంగా, అనేక శ్రమలకు గురి చేసినటువంటి లోకంగా, శారీరకంగా మానసికంగా ఆయనను బాధించినటువంటి లోకంగా ప్రజలుగా ఉండినారు. ఇలాంటి తరుణంలో ఆయన నిరాశ నిస్పృహలకు లోను కాకుండా, అయ్యో నేను మంచి చేస్తూ ఉన్న తరుణంలో నా జీవితాన్ని త్యాగముగా సమర్పించుచు ఉన్న సందర్భంలో ఎవరు దీన్ని నమ్మేవారు లేరే, ఎవరు దీన్ని గుర్తించేవారు లేరే, ఎవరు దీనిని సద్వినియోగము చేసుకునేటటువంటి వారు లేరే అనే నిరాశ నిస్పృహలను కలిగి ఉండక, చూడండి, మనలో చాలామంది మంచి చేస్తే ఏం లాభం అండి, కష్టాలే కలుగుతున్నాయని మంచి చేయడం మానివేస్తారు. సహాయం చేస్తే ఏం లాభం అండి, సహాయం చేస్తే అన్నీ మనకు తిరిగి ఇబ్బందులే కలుగుతూ ఉన్నవి అని సహాయాన్ని చేయడం మానివేస్తారు. నీతి న్యాయములతో జీవిస్తే ఏం ప్రయోజనం అండి, ఈ నీతి న్యాయములతో బ్రతికితే అందరూ మనల్ని శత్రువులుగానే చూస్తూ ఉన్నారు అని ఆ నీతిని న్యాయాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన జీవితంలో కలిసిపోయేటటువంటి వారు ఉన్నారు. ఇలాంటి వేళలో ప్రభుల వారు పలుకుతూ ఉన్నటువంటి మాటను గమనిస్తే, నాకు న్యాయకర్త యెహోవాయే. మనుషులు నా శ్రమకు, కష్టానికి, మంచితనానికి, త్యాగానికి తగినటువంటి గుర్తింపును కానీ గ్రహింపును కానీ వారు కలిగి ఉండకపోవచ్చు. అయితే దేవుడికి తెలుసు, ఆయన నిజంగా న్యాయము తీర్చగలిగినటువంటి వాడు. మనుషులు మంచిని చెడు అనవచ్చు, చెడును మంచి అనవచ్చు, కానీ దేవుడు న్యాయకర్త కాబట్టి ఆయన మంచిని మంచిగా ప్రకటించే దేవుడు, మంచిని మంచిగా అంగీకరించే దేవుడు. నిజమే, ప్రజలందరూ వ్యతిరేకంగా ఉండినా నేను ఎందుకు మంచి చేయాలనంటే నీ దేవుడు నీ మంచిని గుర్తించగలిగినటువంటి వాడు, నీ దేవుడు మంచిని మంచి అని అంగీకరించగలిగిన వాడు, ప్రజలు అంగీకరించలేని పరిస్థితుల మధ్య. అలాగుననే నీ మంచి జీవితానికి బహుమానము ఇవ్వాల్సి వచ్చినప్పుడు స్నేహితులారా, నీ శ్రమకు, మంచితనానికి, న్యాయానికి, త్యాగానికి తగిన గుర్తింపు కానీ బహుమానం కానీ ఈ లోకంలో, సమాజంలో నీవు అనుభవించినటువంటి వాడవుగా ఉండవచ్చు. నీ శ్రమకు గుర్తింపు లేక, మంచితనానికి గుర్తింపు లేక, త్యాగానికి గుర్తింపు లేక, అయ్యో ఇవి వ్యర్థమైపోయినవి అని భావించిన సందర్భాలు ఉండవచ్చు. కానీ ఈ మనుషులు గుర్తించనంత మాత్రాన, ఈ మనుషులు విలువ ఇవ్వనంత మాత్రాన స్నేహితులారా అవి వ్యర్థమైపోయినట్లు కాదు. నీకు బహుమానము ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, నిన్ను అంగీకరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, నీ కష్టాన్ని, శ్రమను, త్యాగాన్ని గుర్తించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. ఈ లోకంలో భక్తి, విశ్వాసము, మంచితనము, నీతి, న్యాయములతో జీవించినటువంటి భక్తులందరూ, సేవకులందరూ కూడా ఈ లోకంలో ఏదో ప్రతిఫలం కలుగుతుంది, ఈ లోకంలో ఏదో హెచ్చింపబడతాం, ఈ లోకంలో ఏదో ఘనపరచబడతాం, ఈ లోకంలో ఏదో ఒక ప్రయోజనాన్ని పొందుతామని వారు జీవించినటువంటి వారు కాదు. నీతిమంతుడైనటువంటి దేవుడు, న్యాయవంతుడైనటువంటి దేవుడు ఆయన మాకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనుషులు మమ్మల్ని గుర్తించడంలో వెనకబడవచ్చు, కానీ దేవుడు శ్రమకి త్యాగానికి తగిన బహుమానము ఆయన అందిస్తాడు అని వారు విశ్వసించినటువంటి వారుగా ఉన్నారు. పౌలు గారి పత్రికలలో, వారి బోధనలలో కూడా గమనిస్తే నా బహుమానము దేవుని యొద్ద ఉన్నది అని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో కష్టాలు, శ్రమలు, బంధకాలు, గాయములు ఈ లోకంలో వారు అనుభవించినారు. కానీ ఈ లోక సంబంధమైన బహుమానం కొరకు కాదు, ప్రభు ఇచ్చే బహుమానం కొరకు ఆయన నిరీక్షించినటువంటి వాడుగా, తన మంచితనాన్ని కొనసాగించినటువంటి వాడుగా ఉన్నాడు. విశ్వాసులందరికీ కూడా ఆయన ఇచ్చిన పిలుపు, మన బహుమానము ప్రభుతో ఉన్నది గనుక మీ మంచిని, మీ నీతియుతమైన క్రియలను కొనసాగించండి. మనుషులు ఇచ్చే బహుమానం వైపు కాదు, దేవుడిచ్చే బహుమానం వైపు చూడండి అని ఆయన మనలను ప్రోత్సాహపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక స్నేహితులారా, మన జీవితంలో కూడా ఇటువంటి ఆలోచనను కలిగి మంచిని, నీతిని, త్యాగమును కొనసాగించడానికి మీరు ప్రోత్సహింపబడాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ఈ నూతన దినం కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన్న మా జీవితాలలో నూతనమైన కార్యములను, నూతనమైనటువంటి క్రియలను జరిగించుటకు ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడవయ్యా, ఎక్కడెక్కడ మేము కృంగిపోయామో, ఎక్కడెక్కడ మేము బలహీనపరచబడినామో, పతనమైనామో వాటి నుండి మమ్మను లేవనెత్తి శ్రమలో నుండి, దుఃఖంలో నుండి, ఆయాసంలో నుండి, అనారోగ్యంలో నుండి, పతనమైన స్థితులలో నుండి, అశాంతి అసమాధానములలో నుండి మమ్మను లేవనెత్తి ఒక నూతనమైన క్రియను ఈ దినాన మీరు జరిగించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మీకు కృతజ్ఞతలయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితములను, కుటుంబములను, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొని వారి వారి బంధకములయందు, శ్రమలయందు కూడా నూతన క్రియను మీరు ప్రారంభించి వాటిలో నుండి విమోచించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో ఏ మనవి ఉండిందో, ఏ ఆలోచన ఉండిందో మీరు నెరవేర్చండి అయ్యా. ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.